బాపట్ల జిల్లాలో గెలిచినా ఓడినా బాపట్ల ప్రజలకే నా జీవితం అంకితం. మాజీ కేంద్ర మంత్రి, మాజీ బాపట్ల ఎంపీ జె.డి శీలం. 17 సంవత్సరాల సర్వీస్ ఉండగానే ఐఏఎస్ ఉద్యోగానికి రాజీనామా. 1999లో రామానాయుడుపై పోటీ. ఎంపీగా గెలిచాక 660 గ్రామాలలో కమ్యూనిటీ సెంటర్లు, 400 గ్రామాలలో మంచినీటి ఆర్వో ప్లాంట్లు, 5.5 కోట్లతో సోషల్ ఎంపవర్మెంట్, 4.5 కోట్లతో మహిళలకు ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్ మొదలైన అభివృద్ధి పనులు నియోజకవర్గంలో చేపట్టారు. 12 సంవత్సరాల పదవిలో ప్రతి రూపాయి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఖర్చు పెట్టారు. ఢిల్లీలో ఉన్నా, గల్లీలో ఉన్నా నా మనసంతా బాపట్ల పార్లమెంటు నియోజకవర్గం పైనే. గత 25 సంవత్సరాలుగా ప్రజాసేవలో కొనసాగుతున్నాను. అధిష్టానం ఆదేశిస్తే బాపట్ల పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తాం. రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే ప్రత్యేక హోదా, అమరావతి, పోలవరం, విశాఖ ఉక్కు factory, Kakinada petro corridor, industrial corridor, Dugarajapatnam, Ramayapatnam పోర్టులకు అవసరమైన ఆర్థిక నిధులు సమకూరాలంటే కేంద్రంలో కాంగ్రెస్ ను గెలిపించుకునేలా ప్రజలకు వివరిస్తున్నాం. షర్మిల రాకతో కాంగ్రెస్ లో నూతన ఉత్సాహం, త్వరలో కాంగ్రెస్ లోకి నాయకులు చేరికలు ఉంటాయి. ప్రాంతీయ పార్టీలతో రాష్ట్రానికి జరుగుతున్న నష్టాన్ని ప్రజలకు వివరిస్తున్నాం. ఆంధ్ర తెలంగాణ విభజన సమయంలో జరిగిన విషయాలపై మనసు విప్పి మాట్లాడిన జె.డి శీలం.
అకౌంట్స్లో ఉన్నా, ఐపీఎస్లో ఉన్నా, ఐఏఎస్లో ఉన్నా ఏదో ప్రజాసేవ చేయాలి అని చెప్పి ఐఏఎస్ రిజైన్ చేశాను ఇప్పుడు 99లో.
అవును సార్.
ఇంకా 15 ఏళ్ళు ఉన్నప్పుడు చేశాను. 15 ఏళ్ళు సర్వీస్ ఉన్నప్పుడు దాదాపు ఎవరు చేయరు, నాకు పెన్షన్ కూడా రాదు.
ఆ!
సో 99లో రామానాయుడు గారి మీద పోటీ చేశాను కాంగ్రెస్ టికెట్. సరే, అన్నీ లాస్ట్ మినిట్లో కొన్ని అటు ఇటు జరిగినాయి, అవన్నీ ఇప్పుడు చెప్పినా కూడా. సో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణుల నుంచి కొద్ది తేడాతో ఓడిపోవడం జరిగింది. సో అప్పుడు చెప్పాను నేను, ఒకవేళ గెలిచినా ఓడిపోయినా ఈ ప్రాంతానికి నేను డెఫినెట్గా ఇక్కడే పనిచేస్తా, I continue to work.
Okay sir.
రైతుల కోసం, రైతు కూలీల కోసం, మిగతా అన్ని వర్గాల వారి కొరకు నేను పాటుపడతాను. అంటే అప్పుడు అది జనరల్ కాన్స్టిట్యున్సీ, రామానాయుడు గారి మీద పోటీ చేసినప్పుడు బాపట్ల జనరల్ కాన్స్టిట్యున్సీ.
Okay sir.
బాపట్లకి అది వరకు కూడా ఈ ప్రాంతంలో కొంచెం దళిత వర్గాలు ఎక్కువ ఉన్నారు అని చెప్పి బెంజమిన్ గారికి ఇచ్చారు, ఆయన గెలిచాడు. తర్వాత తెలుగుదేశం వాళ్ళు కూడా రాజశేఖర్ ఆయనకి ఇచ్చారు, రాజశేఖర్ గెలవలేకపోయాడు. మొత్తానికి సో ఒక సీటు పెరిగేసరికి రిజర్వ్ సీట్లు తర్వాత ఇది రిజర్వ్ అయింది. సో 99లో ఏదైతే చెప్పానో దాన్ని చేస్తూ వచ్చాను. 2099 నుంచి 2004 వరకు ప్రతి ఊరు తిరిగాం. ఎక్కడైతే మనం ఓడిపోయామో అక్కడ గెలవాలి అనే ఒక ఉద్దేశంతో చేస్తూ వచ్చా. ప్రతి ఊరికి వెళ్ళి కలుసుకొని మీసారి అవకాశం ఇస్తాంలే అని చెప్పారు. 2004లో కాంగ్రెస్ గెలిచేటువంటి మూడ్లో వచ్చేసి అప్పుడు సడన్గా రాజశేఖర రెడ్డి గారు పురంధేశ్వరి గారికి ఇస్తున్నాము అంటే నేను అపోజ్ చేశాను. ఇదేంటి, నేనేదో రాత్రింబవళ్ళు ఉద్యోగం మానుకుని వచ్చి తిరిగాను కదా, ఆమె ఎక్కడైనా గెలుస్తారు, వేరే సీట్ ఇవ్వండి, రామారావు గారి కుమార్తె కాబట్టి ఎక్కడైనా అవకాశాలు ఉంటే ఒంగోలు ఇవ్వండి, లేకపోతే గుంటూరు ఇవ్వండి, మధ్య నాకెందుకు మీకు అని చెప్పి కొంచెం అడిగాను. అడిగితే చూద్దాంలే అన్నారు. సరే, సోనియా గాంధీ గారు కూడా చెప్పారు, లేదులే నేను చూస్తాను కానీ నువ్వు వెళ్ళి పని చేయమని. ఇంకొక మాట అన్నారు, మీరు రాజమండ్రి వెళ్ళి అమలాపురం నుంచి పోటీ చేయండి, గులాం నబీ ఆజాద్. నేను చెప్పాను, నేను ఇక్కడ 5 ఏళ్ళు ఇక్కడ పనిచేసి అక్కడికి వెళ్ళి పోటీ చేస్తాను, ముందే చెప్తే అక్కడే వెళ్ళి తిరిగి కాస్త పరిచయాలు పెంచుకునేవాడిని కదా. సర్లే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది. తర్వాత సంతనూతలపాడు పోటీ చేయమన్నారు. అక్కడికి వెళ్ళా. అక్కడ కొంచెం చిన్న లేట్ అవడం వల్ల నాకన్నా ముందే దారా సాంబయ్య వేశారు. నాకు బీఫార్మ్ ఇచ్చేటప్పుడు ఆ ముందు ఇచ్చింది క్యాన్సిల్ చేయాలి కదా, డి శ్రీనివాసు గేమ్.